తెలంగాణ రాష్ట ప్రభుత్వం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సంబంధించినటువంటి దాదాపు నాలుగు వందల ఎకరాల భూమిని అమ్మే ప్రయత్నం చేస్తా ఉంది ఈ అమ్మే ప్రయత్నాన్ని తెలంగాణ ప్రభుత్వం నిర్మించుకోవాలని అఖిల భారత విద్యార్థ సమాఖ్య రాష్ట ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నది ప్రభుత్వ యూనివర్సిటీ సంబంధించినటువంటి భూములు ఆ యూనివర్సిటీ సంబంధించిన విద్యార్థుల అవసరాల కోసము వారి పరిశోధనల కోసము వారి భవిష్యత్తుకై ఈ ఈరోజు ఉపయోగపడే విధంగా ప్రభుత్వాలు కృషి చేయాలి గాని నేడు ప్రజా ప్రభుత్వం అని చెప్పుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు ఇన్వెస్టర్ భూములను కార్పొరేట్ సంస్థలకు అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నది ఈ ప్రయత్నాన్ని వెంటనే ప్రభుత్వం మానుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రోజు రాష్ట ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే భూములకు సంబంధించి ఈ భూముల అమ్మకాని ప్రక్రియను వెంటనే ఆపాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేయడం జరిగింది కానీ నేను మీరు అధికారంలోకి వచ్చి మీరు అదే భూములను అమ్మే ప్రయత్నం చేస్తానంటే మీరు ఆనాడు మాట్లాడిన మాటలకి చేస్తున్నటువంటి ఎటువంటి పొంతన లేదు కాబట్టి మీరు పదే పదే చెప్తా ఉన్నారు ప్రజాస్వామ్యయుతంగా ప్రజాస్వామ్య విలువకుల లోబడి రాజ్యాంగ బద్దంగా మా పాలన కొనసాగిస్తామని చెప్పేసి అనేక సందర్భాల్లో చెప్పినటువంటి మీరు ఈ రోజు ఈ దివృత్సినటువంటి భూములను ఎందుకు అక్రమంగా అమ్మే ప్రయత్నం చేస్తున్న ప్రశ్నిస్తా ఉన్నాం ఈ రోజు అక్రమంగా అమ్మే ప్రయత్నంలో భాగంగా నిన్న ఆ యొక్క భూమి పైన వాటిపైన జేసీపీ పోలీస్ యంత్రాంగం తోటి దాన్ని చదునం చేసి కార్పొరేట్ సంస్థలకు అప్పే ప్రయత్నం చేసిన సందర్భంగా అక్కడ విద్యార్థుల అడుగునే ప్రయత్నం చేశారు వాళ్ళు శాంతియుతంగా అడుగునే ప్రయత్నం చేస్తున్నా కూడా పోలీసులు ఇష్టానుసారం వారి దాడి చేసి ఇవన్నీ వివిధ పోలీస్ స్టేషన్ లో నిర్బంధించడం జరిగింది కొంతమంది విద్యార్థి నాయకుల పైన కేసులు పెట్టి రిమాండ్ పంపించిన పరిస్థితి కనపడుతోంది అంటే మీరు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే మాట్లాడిన మాటలో నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత మాటలకి చేత పొందిన లేదు కాబట్టి మీరంటే కేవలం అధికారం రావడం కోసం విద్యార్థి లోకాన్ని అడ్డం పెట్టుకునే అధికారంలోకి వచ్చారు అదే విద్యార్థి లోకం లోకాన్ని మళ్ళీ మోసం చేసే ప్రయత్నం చేస్తారు కాబట్టి తక్షణమే సెంట్రల్ యూనివర్సిటీ భూమి భూములకు సంబంధించినటువంటి ఏ తమ్మకం ప్రక్రియలు తన వెంటనే ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తం ఖచ్చితంగా ఈ ప్రభుత్వ భూములను సంబంధమని ఎట్లా కాంగ్రెస్ ప్రభుత్వము అన్యాయంగా ఈ రోజు కార్పొరేట్ సంస్థలకు అపెత్తుందో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులను చేత చేసి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకమైన పోరాటాలు కొనసాగిస్తామని చెప్పేసి హెచ్ భూములు కాపాడుకున్నామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం